హాయిగా కూర్చుందాం. నాలుగో రోజు లోతైన అవగాహన. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ సో హం శ్వాస తీసుకుంటూ గమనిస్తూ ఉందాం. హాయిగా సౌకర్యంగా కూర్చోండి. ఈ ఉదయపు సాధనలో నాలుగో రోజు లోతైన అవగాహన కొరకు 20 నిమిషాల నెమ్మదిగా శ్వాసిస్తూ మంత్రజపం ఉంటుంది. సాధనా విధానం: సౌకర్యంగా కూర్చోండి. వెన్నుముక నిటారుగా ఉంచండి. మెల్లగా లోపలికి శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తీసుకుంటూ సో నెమ్మదిగా శ్వాస విడుస్తూ హమ్ అనే శబ్దం మీ మనసులోనే ఉండాలి. ప్రతి శ్వాసతో మృదువుగా మనసులో జపించండి. శ్వాస అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు. శ్వాస సో హం సో హం సో హం ఈ మంత్రం జరుగుతుంది. ప్రతి శ్వాసతో మృదువుగా జపించండి. ఈ విధంగా 20 minutes 20 నిమిషాల సేపు కొనసాగించాలి. నేను ఓకే చెప్పేంత వరకు ఇలానే లోపల జరుగుతుంది. అప్పుడప్పుడు నేను సో హం అని చెప్తుంటాను, గమనిస్తూ ఉండండి. మీ లోపల మంత్రజపం సాగుతూ ఉంటుంది. 20 minutes just keep going. శ్వాస గమనింపు. శ్వాస నదిలా ప్రవహిస్తూ ఉంది. అనుభూతి పొందండి. నెమ్మదిగా నిరంతరంగా మంత్రాన్ని మీ హృదయ స్పందనతో కలిపి అనుభవించండి.
ఆలోచనలు వస్తే వాటిని ఆకాశంలో మేఘాల్లా గమనించి మంత్రానికి తిరిగి రండి. ఓ ఓ You have to feel more. ఓ ఓ ఓ. నోటితో చెప్పకూడదు, నేను మీకు అర్థమయ్యే దానికోసం. సోహం అంటే గాలి లోపలికి పోయేటప్పుడు సో అంటుంది, బయటకు వచ్చేటప్పుడు హమ్ అంటుంది. అయితే you have to hear that sound with awareness. మీ లోపలే, మీ హృదయంలోని ఆ స్పందన జరుగుతుంది, అది వినండి అంతే. లోతైన అవగాహన అంటే ఇంతే. మంత్రం జపం కాదు, మంత్రం మనసులో ఉంచుకోండి, అది నడుస్తుంది. ఆ మనసులో మీరు ఏం పెట్టుకుంటే ఆ మంత్రం నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సోహం అన్నాం. సోహం అంటే అదే నేను అనే భావనతో నడుస్తుంది. Keep going masters. ఏ శబ్దాలు లేవు, కేవలం శ్వాస. సోహం లోపల జరుగుతుంది. శ్వాస లోపలికి వెలుపలికి జరిగేటప్పుడే, మీరు శ్వాస లోపలి పీల్చుకునేటప్పుడే, అంటే మీరు ప్రయత్నపూర్వకంగా కాదండి, లోపలికి ఆటోమేటిక్గా అంటే స్టార్టింగ్ ట్రబుల్ ఉంటే శ్వాస తీసుకుంటూ సోహం అని లోపల మనసులో బయటకు అనకుండా ఓ ఓ ఓ.
So, so, so. You have to feel it. Don't chant mantra, but you have to feel the mantra. శ్వాస లోపలికి తీసుకుంటూ మళ్ళీ విడుస్తూ you have to feel the mantra. శ్వాస తీసుకునేటప్పుడు కేవలం ఆ ముక్కు లోపల ఒక అంగుళం మాత్రమే నడుస్తూ ఉంటుంది లోపల, దానిని గమనిద్దాం. బయట నుంచి శ్వాస బలవంతంగా తీసుకోకుండా లోపల వదలకుండా లోపలికి వెళ్ళే గాలి, లోపలికి తీసుకునే గాలి ముక్కు రంధ్రాలని తాకుతున్న సమయంలో, సో బయటకు వస్తున్న సమయంలో, మళ్ళీ ముక్కు రంధ్రాలను తాకుతున్న సమయంలో సో అది మీరు ఫీల్ అవ్వాలి. అది ఇంకా డెప్త్కి తీసుకెళ్తుంది మిమ్మల్ని.
మీరు ఏమనరు, బయటికి అనరు, బయట శబ్దాలు రావు, లోపల శబ్దం ఉండదు. కానీ శ్వాసతో పాటు అది సోహం అనేది లోపల శబ్దం లేకుండా నిశ్శబ్దంగా జరుగుతుంది. మెల్లగా శ్వాస లోపలికి తీసుకుంటూ మళ్ళా బయటికి మెల్లగా విడుస్తూ ఉన్నప్పుడు, మెల్లగా శ్వాస లోపలికి తీసుకునే సమయంలోనే, ముక్కు రంధ్రాలు తాకుతున్న సమయంలోనే సో అనేది వస్తుంది. అలాగే బయటకు వస్తున్నప్పుడు, మెల్లగా బయటకు వస్తున్నప్పుడు హమ్ అనేది మనసులో ఉంచుకోవాలి. రైట్? ఇప్పుడు మంత్రంతో చేస్తాం, మధ్యాహ్నం భావంతో ఉంటుంది, లోపల ఉన్న ఫీలింగ్స్తో ఉంటుంది శ్వాస తీసుకునే సమయం. అలాగే ఈవినింగ్ మెడిటేషన్లో కేవలం సైలెన్స్, కంప్లీట్ సైలెన్స్, 30 minutes మౌనంలో ఉంటాము, శ్వాస గమనిస్తూ ఉంటాం. Silence meditation, right? Now mantra. We are not chanting, నోటితో శబ్దం చేయటం లేదు, ఊహించుకోవటం లేదు, కానీ ఫీల్ అవుతున్నాం. సోహం అని నేను చెప్పాను, దాని ప్రకారం ఫాలో అయిపోయింది. గాలి లోపలికి పోతున్నప్పుడు, బయటకు వస్తున్నప్పుడు ఇన్ అవుట్.
సోహం అనేది లోపల నడుస్తుంది. The mantra is going on. No outside mantra. First ప్రాథమికంగా మీకు అవగాహన కోసం అలా చెప్పాను. ఇప్పుడు సైలెన్స్గా మీ మనసు లోపలే జపం కాదు, శ్వాసతో పాటు ఫీల్ అవ్వాలి. So hum. So breathe in, hum, breathe out. Right, keep going. The more you practice, the more you will be expert. శ్వాసతోనే అంతా నడుస్తుంది. మంత్రం చెప్పుకోవటం లేదు, మంత్రం ఊహించుకోవటం లేదు, కానీ శ్వాసతోనే నడుస్తున్నప్పుడు you are feel that. ఇది యాక్చువల్లీ అనాహతనాదంలో వినిపిస్తుంది. మీరు ఎరుకతో ఆ శ్వాస గమనిస్తున్నప్పుడు, లోపలికి తీసుకుంటూ మళ్ళా బయటకు వదులుతున్నప్పుడు అనాహత నాదంలో తనంత తానుగా స్మరణకు వస్తుంది. అది మీరు ఎంత ఎరుకతో లోతైన అవగాహన దాని కొరకే masters. Keep going. You are not chanting the mantra, but the mantra is happening while breathe in and breathe out. Here there is no mantra, just happening the mantra while breathe in and breathe out. ఏ మంత్రము లేదు, శ్వాస లోపలికి వెలుపలికి వస్తున్నప్పుడు ఆ మంత్రం జరుగుతూ ఉంది. దాన్ని మీరు ఫీల్ అవ్వండి. నో చాంటింగ్, ఏది అనుకోవద్దు, కానీ అక్కడ జరుగుతున్న దాన్ని గమనించండి.
Some little effort. మెల్లగా లోపలికి శ్వాస తీసుకుంటున్నారు, మెల్లగా బయటకు శ్వాస విడుస్తున్నాను. సో మెల్లగా మెల్లగా లోపలికి బయటకి, రైట్? అలాగే లోపలికి బయటకి. అప్పుడే మనం ముందు చెప్పుకున్న మంత్రం నడుస్తుంది. లోపలికి వెళ్ళేటప్పుడు సో అని, బయటకు వచ్చేటప్పుడు హమ్ అని ఆటోమేటిక్గా జరుగుతుంది. You need not chant any mantra. ఇక్కడ మనం ఏం చెప్పుకోము, కానీ you can feel it, that mantra, when breathe in and breathe out, right?
No pushing and pulling of breath. శ్వాస ఎక్కువ చేయడం తక్కువ చేయడం లేదు. సహజంగా జరుగుతున్న శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు ముక్కు రంధ్రాలు తాకేటప్పుడు ఎలా, ముక్కు రంధ్రాలు బయటకు వచ్చేటప్పుడు ఎలా చెప్పుకున్నాం. Keep going. మనసు ప్రశాంతమవుతుంది, మీ లోపల అవగాహన పెరుగుతుంది. శరీరము, మనసు, ఆత్మ ఒకే లయలో కదులుతాయి. శరీరము, మనసు ఒకే లయలో కదులుతాయి. మనసు ప్రశాంతమవుతుంది, లోపల అవగాహన పెరుగుతుంది, లోతైన అవగాహన. మనస వాచ కర్మణ, ఇక్కడ మన ఈ కర్మ లేదు. శరీరము, మనసు, ఆత్మ ఒకే లయలో కదులుతూ ఉంటాయి, ఒకే శృతిలో ఉంటాయి. So thank you. మీ ఫీలింగ్స్ని చాట్ బాక్స్లో తెలియజేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. So thank you. Up to morning session, fourth day morning session మనం క్లోజ్ చేస్తున్నాం. Afternoon సెషన్లో మనం మన లోపల ఉన్న భావాలు, కోపమా, ప్రేమ, ఏ భావాలైతే ఆ భావాలలో మన శ్వాస ఏ విధంగా నడుస్తుందన్న దాన్ని అక్కడ ఓ 10 నిమిషాల సేపు మనం గమనిస్తూ ఉంటాం. ఫీలింగ్స్ మారుతున్నాయా, మూడ్స్ మారుతున్నాయా, శ్వాస మారుతుందా అన్నది పూర్తి అవేర్నెస్లో that is your స్వయంగా మీరు చేయాల్సిందే. So thank you. And మళ్ళా తిరిగి Afternoon అండ్ నైట్ సెషన్లో తిరిగి పాల్గొందాం. Night sessions in the sense ఈరోజు పౌర్ణమి కాబట్టి ఎర్లీగానే మనం ఈవినింగ్ సెషన్కే వచ్చేస్తాం. Thank you.